Janasena అధినేత pawan kalyan పరోక్షంగా సంకేతాలు ఇచ్చేశారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీలు కలిసి పోటీ చేయబోతున్న సంగతి తెలిసిందే. రెండు పార్టీలు ఇప్పటికే సీట్ల సర్దుబాటుపై చర్చించి నిర్ణయం తీసుకున్నాయి. మరికొద్ది రోజుల్లో అభ్యర్థుల ప్రకటన చేసేందుకు కూడా రెండు పార్టీలు సిద్ధమవుతున్నాయి. కాకపోతే జనసేనతో పొత్తుతో ఉన్న బీజేపీ పరిస్థితి ఏమిటనేది సందేహంగా మారింది. మొదట్లో టీడీపీ జనసేన తమతో కలవాల్సిందిగా బీజేపీపై ఒత్తిడి చేశాయి. పవన్ ఢిల్లీకి వెళ్లి కేంద్ర బీజేపీ పెద్దల వద్ద ఈ ప్రతిపాదన సైతం చేశారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీతో కలిసి వెళ్లేందుకు బీజేపీ పెద్దలు అంగీకారం తెలవకపోవడంతో పవన్ కూడా సైలెంట్ అయ్యారు. ఏపీలో జనసేన పరిస్థితి మెరుగుపరుచుకోవాలన్నా, వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వంతో భాగస్వామ్యం కావాలన్నా అది బీజేపీతో సాధ్యం కాదు అనే విషయాన్ని పవన్ గుర్తించారు. టీడీపీతో కలిసి వెళ్తేనే రాజకీయ భవిష్యత్తుకు ఎటువంటి డోకా ఉండదని భావించిన పవన్ బీజేపీకి మరింత దూరంగా ఉంటూ వస్తున్నారు. అయితే అధికారికంగా పొత్తును రద్దు చేసుకున్న సాహసం మాత్రం చేయలేకపోతున్నారు. ఇదిలా ఉంటే నిన్న జరిగిన యువగళం నవశకం సభలో పవన్ తన ప్రసంగంలో బీజేపీతో ఇకపై కలిసి నడిచేదే లేదనే సంకేతాలను ఇచ్చారు. పవన్ తన ప్రసంగం చివరిలో బీజేపీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను అంటూ మాట్లాడిన మాటలు దీనికి నిదర్శనంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో బీజేపీతో కలిసి వెళ్తే నష్టమే తప్ప లాభం ఉండదనే అంచనాకు పవన్ వచ్చారు. అందుకే నిన్న జరిగిన యువగళం నవశకం సభలో pawan kalyan తన ప్రసంగంలో బీజేపీ ఆశీస్సులు ఉండాలని మాత్రమే ఆకాంక్షించారు తప్ప తమతో కలిసి రావాలనే విధంగా ఎక్కడా మాట్లాడలేదు. ప్రత్యక్షంగానైనా పరోక్షంగా వైసీపీకి సహకారం అందించవద్దు అనే కోణంలో పవన్ మాట్లాడినట్టుగా అర్థమవుతోంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.